Palamaner police station వద్ద పలమనేరుకు చెందిన కొంతమంది మహిళలు, మేము డై యాప్ ద్వారా మోసపోయాము సార్, మీరే మాకు న్యాయం చేయాలి అంటూ పోలీస్ స్టేషన్ వద్దకి చేరుకున్నారు. ఈ డై యాప్ ద్వారా పలమనేరుకు చెందిన రాజేష్ అనే వ్యక్తి గ్రూపు ఆర్పీలు ద్వారా మాకు డబ్బులు వేయమని చెప్పి మేము డబ్బు వేశాక మేము మోసపోయాం సార్. ఈ డై యాప్ ద్వారా మాకు పూర్తి నష్టం జరిగింది. ఈ డై యాప్ బాధ్యతలు రాజేషు, గ్రూపు ఆర్పీలు మాకు ప్రెజర్ చేసి వేయమని చెప్తేనే మేము వేశాం సార్. మీరే మాకు న్యాయం చేయాలి. దీనికి పూర్తి బాధ్యత గ్రూపు ఆర్పీలే అంటూ అక్కడకు చేరుకున్న మహిళలు.
మీరు కూడా చేసుకోండి, మీకు కూడా వస్తుందని ఖచ్చితంగా చెప్పారు. కానీ వాళ్ళందరూ ఏమంటున్నారు, సుబ్రహ్మణ్యం ఆయన వ్యక్తి లేడు, కానీ ఆయన పేరు పెట్టుకొని ఈ రాజేష్ అనేవాడు మెప్నాలో ఉండే ఆర్పీలో అని చెప్పుకుని వచ్చినారు. మా దగ్గరకు వచ్చి మేము దగ్గర దగ్గర మూడున్నర లక్షలు వేసినాం. అంటే గోల్డ్ పైన తెచ్చి ఇంకా కొంచెం తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసినాం. తర్వాత మొన్న మీటింగ్ లో కూడా రాజేష్ ఏమన్నా, నేను యూఎస్ వెళ్తున్నాను, వాటి గురించి మీకు చెప్తాను, ఆయన బాస్ మెసేజ్ ఇస్తాడు అని చెప్పాడు. కానీ ఒకసారి సార్ మేము చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరూ దీన్ని ఏదో వస్తుందనే ఆశతో పదివేలు ఐదు వేలు వేసుకున్నారు. అది మాది కూడా తప్పు ఉంది, లేదని చెప్పలే. కానీ మీరు నిన్నటి నుంచి మళ్ళీ మెసేజ్ చాటింగ్ వస్తానే ఉన్నాయి దాంట్లో, ఆ యాప్ లో మళ్ళీ కొత్త యాప్ అంట, దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు అమౌంట్ వస్తుందని. ఎవరు ఇక్కడ గుడ్డిగా నమ్మిపోయి మోసం పోయే వాళ్ళు లేరు. కానీ సార్ ఒకటి ఆర్పీల ద్వారా కొంత మెంబర్స్ యాడ్ అయినారు దీంట్లో. ఆర్పీల అకౌంట్ ని ఒకసారి చెక్ చేస్తే వాళ్ళు కనీసం ఉదాహరణ నేను ఒక ఇరవై వేలు వేసింటా, ఆర్పీల దగ్గర ఒక రెండు లక్షలు అంటే టీమ్ బెనిఫిట్ అని ఉంది దీంట్లో. ఆ టీమ్ లో ఒక టూ లాక్స్ త్రీ లాక్స్ వచ్చి ఉంటుంది. అవి తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఒక twenty thousand ten thousand five thousand ఇస్తే బాగుంటుంది. అందరూ ఏమంటున్నారు, మేము డ్వాక్రా సంఘాల్లో అయితే లోన్లు కట్టము, మా దగ్గర అమౌంట్ లేవు, వాళ్ళు ఎవరిని పిలుచుకొని వస్తే పిలుచుకోవాలని. కానీ ఆర్పీలు ముందుకు రావాలి, సిబ్బంది ముందుకు అంటే ముందు ముందుగా రాజేష్ని తీసుకురావాలి సార్. ఖచ్చితంగా రాజేష్ వస్తే తీనానా ఆమె ఇంకా సుబ్రహ్మణ్యమా ఇంకానే వాళ్ళందరూ బయటకు వస్తారు. ఇది మాత్రం మీరందరూ గుర్తుంచుకొని పేదలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఆమె లావుగా ఉంటుంది ఆ అమ్మ.
జయంతి మేడం.
ఆ జయంతి మేడము.
మేము సొత్తులు కూడా పెట్టేస్తున్నాము, బిడ్డల కాడ సొత్తులు పెట్టి అన్ని
ఆర్పి కాదు, జయంతి మేడం. ఆయమ్మ సిసి మేడం.
ఆయమ్మ ఏపిచ్చింది.
తీసుకొని ఇక్కడికొచ్చి ఇంత అవస్థ పడుతున్నాం సార్.
కాదమ్మా, మీ మీకు వచ్చి ఏం చెప్పినారమ్మా?
నమ్మించి పొందుకొచ్చినారు. మీరు పది రూపాయలకు వడ్డీ కట్టుకుంటారు కదా, ఆ వడ్డీ లేకుండా ఇది యాప్ మంచిది.
పది రూపాయల వడ్డీకి ఎందుకు పోతారు? పది రూపాయల వడ్డీకి పోద్దండి. ఇది మంచి యాప్. ఇది దీంట్లో చేరితే మనకి బాగా బెనిఫిట్ ఉంటుంది.